హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? అద్దిరిపోయే టమాటా రైస్. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ముద్ద ముద్దకు తినాలనిపిస్తుంది అనమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ మధ్యాహ్నం లంచ్ కానీ హ్యాపీగా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకున్న తరువాత అందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, రెండు బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, నాలుగైదు జీడిపప్పులు వేసి దోరగా వేయించుకుందాం. తరువాత అందులోకి ఆరేడు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకున్న తరువాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిగడ్డ తరుగు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిన తరువాత అందులోకి ఫ్రెష్గా దంచుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకున్న తరువాత సన్నగా తరిగిన నాలుగు పెద్ద టమాటాలు అందులోకి వేసుకుందాం. తరువాత అందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కారపొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, సరిపడంత సాల్ట్ వేసుకొని పూర్తిగా టమాటాలు, పుదీనా, కొత్తిమీర పూర్తిగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు చక్కగా వేయించుకుందాం. ఇలా టమాటాలు పూర్తిగా వేగితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మనం వేయించుకోవాలి. తరువాత మనం అరగంట సేపు నానబెట్టుకున్న రెండు కప్పుల రైస్ అంటే పావు కేజీ రైస్ని అందులోకి వేసుకుందాం. వేసుకున్న తరువాత రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల వాటర్ అందులోకి పోసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా కలుపుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పొడి పొడిగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరూరిపోతోంది కదా, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీ తయారు చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.